మహాసహస్రావధాని పద్మశ్రీ డాక్టర్ garikapati narasimha rao గారి గురించి, వారి వ్యక్తిగత జీవితం గురించి గత 2 రోజుల నుంచి ఈ మధ్య సోషల్ మీడియాలో విస్తృతంగా, ఇష్టానుసారంగా, పుంఖానుపుంఖాలుగా వీడియోలో ప్రచారం చేస్తున్నారు. దయచేసి అందరినీ చేతులు జోడించి వేడుకుంటున్నాను, గురువు గారి వ్యక్తిగతమైనటువంటి జీవితం గురించి ఎవరు కూడా చర్చలు చేయకండి, వీడియోలు చేయకండి, థంబ్నెయిల్స్ పెట్టకండి. గురువుగారి పేరు మేము తీయలేదు అని అనకుండా వీడియోలు చేస్తున్నారు. గురువుగారి పేరు పెట్టకున్నా కానీ గురువుగారి వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడుతున్నారు. ఇలాంటివి ఏవీ చేయకండి. ప్రతి వ్యక్తి జీవితంలో కొన్ని బాధాకరమైన, విషాదకరమైన సంఘటనలు ఖచ్చితంగా అందరి జీవితాల్లో ఉంటాయి. మీకు గురువుగారి సంగతి ఏమాత్రం కూడా మీకు తెలియదు. ఆయన మహాసాగరం వంటి వాడు కనుక ఆయన గౌరవాన్ని మనం కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంటుంది. కనుక అంతటి మహానుభావుని గౌరవానికి భంగం కలిగేట్టుగా దయచేసి ఎవరూ చేయకండి. ముఖ్యంగా రెడ్ టీవీ వాళ్ళు చాలా ప్రచారం చేస్తున్నారు. సోషల్ మీడియాలో ఉన్నటువంటి ప్రతి యూట్యూబ్ ఛానల్ వాళ్ళని వేడుకుంటున్నాను, చేతులు జోడించి వేడుకుంటున్నాను, గురువు గారి గౌరవాన్ని మనం కాపాడుకుందాము. గురువు గారి వ్యక్తిగత జీవితం గురించి మీకు ఒకవైపు మాత్రమే మీరు చూశారు, ఒకవైపు మాత్రమే మీరు వింటున్నారు, రెండవ వైపు ఏంటి అనేటువంటిది మీకు తెలియదు. తెలుసుకునేటువంటి ప్రయత్నం కూడా మీరు చేయకుండా ప్రచారం చేస్తున్నారు. దయచేసి వీటిని ఆపండి. గురువు గారి గౌరవాన్ని మనం కాపాడుకుందాం.